ఈ పాపమున్నవాడు పవిత్రమైన కొండ మీదకి వెళ్ళలేడు, దోషమున్నవాడు పవిత్రమైన కొండ ఎక్కలేడు, ప్రభుని అందుకోలేడు, ప్రభు పాదాల దగ్గర చేరలేడు. మోషేతో అన్నట్లుగా నీవు నీ జోడు అక్కడ విడిచిపెట్టి నా దగ్గరికి రా అన్నాడు చూసారా? అలాగే ఇప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మన పాపాలు అక్కడ విడిచిపెట్టి దేవుని దగ్గరికి వెళ్ళాలి. మరి ఎలా పాపాలు ఎలా పోతాయి? పాపాలు పోగొట్టుకుంటేనే దేవుని దగ్గరికి వెళ్ళగలుగుతాం. మరి ఎలా పోతాయి? ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానాన్ని వెతుకుదాం. ఒక వచ్చిన భాగాన్ని చదువుకుందాం. ఇప్పుడు కాక పాపములన్నీ కడిగేసుకునేటువంటి మార్గం ఒకటి ఉంది, అదేంటో చూద్దాం. దయచేసి చూద్దాము. జెకర్యా గ్రంథం 13వ అధ్యాయం మొదటి వచనం.
ఆ దినమున పాపమును అపపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును ఓట ఒకటి తీయబడను.
పాపమును అపవిత్రతను ఓట ఒకటి తీయబడును. చాలండి. ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకే దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును ఓట ఒకటి తీయబడి ఉన్నది. ఆ ఓట ద్వారా మనం కడిగి వేయబడతామంట. ఏం తీసివేయబడి ఏముందండి? ఈ పాపమును కడగడానికి, అపవిత్రతను కడగడానికి ఒక ఓట ఉంది. ఆ ఓట ఒకటి ఏం చేయబడింది? తీయబడింది. ఆ తీయబడిన ఓట చేత కడగబడితే గనక మనం, తీయబడిన ఓట చేత కనుక శుద్ధి చేయబడితే గనక మనం, తీయబడిన ఓట చేత కనుక మనము పవిత్రపరచబడితే గనక అప్పుడు ప్రభువుని అందుకోగలం, ఆయన కొండకు వెళ్ళగలం. ఏది ఆ ఓట? యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను ఈ ఓట, ఏ ఓట? ఆయన కుమారుడైన యేసు ప్రభు వారి యొక్క రక్తము. అది ఓట ఎక్కడి నుంచి తీయబడింది? కుమారులో నుంచి తీయబడింది ఆ ఓట. కుమారుని చేతుల్లో నుంచి తీయబడింది, కుమారుని శరీరంలోంచి తీయబడింది, కుమారుని ఆ ప్రక్కలోంచి తీయబడింది, కుమారుని కాళ్లలోంచి తీయబడింది, కుమారుని యొక్క శిరస్సులోంచి తీయబడింది. ఏంటి ఆ ఓట అంటే? యేసు రక్తము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆ రక్తమే ఉబికి పొరలి ఓటల వలె బయటకు వచ్చింది. ఆ రక్తము చేత ఎవరైతే కడగబడతారో వారు పవిత్రులు చేయబడతారో, వారి పాపమును అపవిత్రతను పోగొట్టుకోగలుగుతారని ప్రభు యొక్క వాక్యము చాలా స్పష్టంగా మనకు తెలియపరుస్తుందండి. కాబట్టి ప్రియులారా, యెహోవా పర్వతమునకి ఎక్కాలి అని అంటే అపవిత్రతను పాపమును పవిత్రము చేసుకోవాలి, దాన్ని కడిగేసుకోవాలి. దేని ద్వారా కడుక్కోవాలంటే ఒక ఓటను దేవుడు సిద్ధం చేశాడు. దావీదు వంశంలో ఉన్న వారిని, దావీదు సంతతిలో ఉన్న వారిని ఒకరు ఏర్పాటు చేశాడు. ఎవరా దావీదు ఆ వంశంలో ఉన్నవారు, ఆ సంతతిలో ఉన్నవారు ఎవరంటే దావీదు వంశంలోంచి ఆ సంతతిలోంచి వచ్చిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన గాయముల ద్వారా కార్చబడిన రక్తమే ఓట. ఆ ఓట ద్వారా ఎవరు కడగబడుతున్నారో వారు పవిత్రము చేయబడుతున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
వారు పరిశుద్ధ పర్వతానికి ఎక్కగలుగుతారు, వారే యెహోవా ఉన్న స్థలానికి ఎక్కగలుగుతారండి. వీళ్ళు వారు ఎక్కలేరంటే పవిత్రపరచబడిన వారు ఎవరు కూడా, ఎవరైతే పవిత్రపరచబడలేదో వారు యెహోవా పర్వతానికి ఎక్కలేరండి. ఈరోజు ఆ ఓటలు ఉబుకుతున్నాయి, శరీరంలోంచి ఉబుకుతున్నాయి. 5 పంచ గాయాల ద్వారా ఆ ఓటలు వస్తున్నాయండి. ఆ ఓటలు వస్తున్నాయి. మా చిన్నప్పుడు మా మేనత్త గారి ఇంటికి వెళ్ళేవాళ్ళం గోనేడు రామచంద్రపురం. అప్పుడు ఎండాకాలంలో నీళ్ళు వచ్చాయి కాదు. వాళ్ళు ఏం చేసేవారంటే ఏట్లోకి వెళ్ళి వాటిని ఏమంటారు, సెలలు, అవి ఇసుకంతా పక్క తొలగిస్తే మంచి రుచికరమైనటువంటి నీళ్ళు వస్తుండేయండి.
గొయ్యి తవ్వేవారు. గొయ్యి సెలవులు.
ఆ నీళ్లు తీసుకుని తాగుతుంటే ఎంత టేస్టీగా ఉండేయో, చాలా టేస్టీగా ఉంది. ఓటలు వాటిని ఏమంటారు అన్నమాట, ఓటలు. ఇప్పుడు కొండల్లోంచి వచ్చే ఓటలే నదులుగా మారిపోయాయి కదండి. అలాగనే యేసు ప్రభు వారి యొక్క శరీర భాగములో నుంచి వచ్చినటువంటి, అంటే గాయాల నుంచి వచ్చిన ఓట్లు ఉన్నాయే, రక్తపు ఓట్లు, ఆ ఓట్ల ద్వారా మనకు స్వస్థత వచ్చింది. ఆ ఓట్ల ద్వారా మనం పవిత్రపరచబడుతున్నాం. ఆ ఓట్ల ద్వారా మన అపవిత్రత పోతుంది, మన పాపం పోతుంది. అప్పుడు పరిశుద్ధ పర్వతము ఎక్కగలుగుతాం అనమాట. అంటే ఇప్పుడు ఏం చేయాలి? పరిశుద్ధ పర్వతం ఎక్కాలంటే చెప్పులు అక్కడ వదిలిపెట్టారు ముషిత అన్నాడు కాబట్టి పాపాలు అక్కడ వదిలిపెడితే అప్పుడు మనం కొండ ఎక్కగలము, దేవునితో మాట్లాడగలము, ఎత్తైనటువంటి స్థలంలో ఉన్న దేవునితో మన సహవాసము చేయగలమని ప్రభు పేరట నేను మీకు తెలియజేస్తూ ఉన్నానండి.
విడిచిపెట్టి ఎక్కగలం చెయ్యాలి.
హల్లెలూయా.